గుజ్జల హనుమంతారెడ్డి నగర్లో ఉన్నటువంటి కుంచాల గురువమ్మ ఆమె గంజాయి అమ్ముతున్నటువంటి సమాచారం మీద ఈరోజు నా సిబ్బందితో, నేను ఎస్ఐ గారు మా సిబ్బందితో వెళ్ళి చూడగా అక్కడ ఒక ముగ్గురు వ్యక్తులు కొన్ని ప్యాకెట్స్ పట్టుకుని వెళ్తూ ఉన్నారు. వాళ్ళని ఆపి సోదా చేయగా వాళ్ళ దగ్గర గంజాయి సుమారు ఒక్కొక్కరి దగ్గర కేజీ బావు, కేజీ 200, కేజీ 1100 గ్రాములు అలా ఉండింది. ఇది ఎక్కడని అడిగితే ఇక్కడే కుంచాల గురవమ్మ అని ఆమె అక్కడ దగ్గరలో ఇంటి సమీపంలో వాళ్ళ దగ్గర ఆమె దగ్గర కొంటున్నామని చెప్పారు. తర్వాత ఆమెను కూడా చెక్ చేస్తే ఆమె దగ్గర కూడా సుమారు 1.25 కిలో గంజాయి దొరకడం జరిగింది. తర్వాత అసలు వీళ్ళ గురించి విచారించుకుంటూ వస్తే వీళ్ళ ముద్దాయిలు చిటితోటి దగ్గర గంజాయి పట్టుకోవడం జరిగింది. ఈ యొక్క చిటితోటి మధుబాబు అని ఇతను అంతర్ జిల్లాల దొంగ, మన జిల్లాలోనే కాకుండా పక్క జిల్లాలో కూడా దొంగతనం చేస్తూ ఉంటాడు. ఆల్రెడీ గతంలో ఇతని మీద సుమారు ఒక 70-80 నేరాలు ఉన్నాయి. రీసెంట్గా ఇతను ఎక్కడెక్కడ దొంగతనం చేశాడని చెప్పి అంటే మన జిల్లాలో అయితే తాళ్ళూరు పోలీస్ స్టేషన్లో 3, జరుగుమల్లి స్టేషన్ మన పరిధిలో జరుగుమల్లి స్టేషన్లో 2, అద్దంకి పోలీస్ స్టేషన్లో 1, ఎన్జీపాడు పోలీస్ స్టేషన్లో 2, పొదిలి పోలీస్ స్టేషన్ 1, వినుకొండ పోలీస్ స్టేషన్ 1, కందుకూరు రూరల్ police station 1, ఇలా సుమారు 11 నేరాల్లో ఇతను, కొన్ని నేరాలు వాళ్ళ బామర్ది రాకూరి దుర్గారావు అని చెప్పి ఇతని తోడుగా అసిస్టెంట్గా తీసుకెళ్ళి ఒక 3 నేరాలు మిగతా ఇతను ఓన్గా చేయడం జరిగింది. ఈ నేరాల్లో.